గీతావాహిని 18వ అధ్యాయము. ఉత్తరాయణ మార్గము పవిత్రమైన జ్ఞానప్రకాశమగుటచే దానిని శుక్లమార్గమనియును, దక్షిణాయన మార్గము తమోమయమై జ్ఞానప్రకాశము కాక అంధకారమయమైనదగుటచేత దానిని కృష్ణమార్గమనియును చెప్పబడినది. మొదటి మార్గమైన శుక్లమార్గమున పయనము చేసిన వారు అనగా శరీరమును వదిలి వెళ్లినవారు జనన మరణము లేక అనగా తిరిగి దేహములు ధరించక బ్రహ్మానంద నిలయమైన మోహరహితమైన స్థానమగు మోక్షమును పొందగలరనియు, రెండవ మార్గమైన కృష్ణ మార్గమున ప్రయాణమైన వారికి దేహమును వీడిన వారికి తిరిగి జనన మరణ కారణమగు దేహము ప్రాప్తించుననియు తెలుసుకొనవలెను. జ్ఞానమైన స్వబోధముగు ప్రకాశముతో దేహమును విడిచిన వారు ఉత్తరాయణ మార్గ ప్రయాణీకులనియు, ఆత్మజ్ఞానము లేక మూఢత్వముగా దేహమును విడిచిన వారు పితృయాన ప్రయాణమున వెళ్లినవారనియు తెలియనగును. సత్వగుణము నిర్మలమై ప్రకాశమైనదిగను, తమోగుణము అంధకారమును కృష్ణవర్ణమును కూడినదనియూ తలంచవలెను. మరియును ఇడా పింగళ అను రెండు నాడులు కలవు. కుడి ప్రక్క నుండునది పింగళ అనియు, ఎడమ ప్రక్క నుండు దానిని ఇడానాడి అనియును పిలుతురు. యోగి అయిన మహానుభావులు తమ యోగశక్తితో సూర్యమార్గమైన పింగళనాడి మార్గమున వెళ్ళుదురు. యోగశక్తి లేక సామాన్య స్థితి గలవారు చంద్రమార్గమనబడు ఇడానాడి మార్గమున వెళ్ళుదురు. ఇదీను మరొక అంతరార్థము. సంయోగమునకు వియోగమే అంత్యము. పుట్టినవాడు గిట్టుటయు, గిట్టినవాడు పుట్టుటయు ఇవి ప్రకృతి యొక్క నియమములు. పుట్టి గిట్టని అనగా రాకడా పోకడా లేని స్థితియే బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానమనబడును. బ్రహ్మము సర్వవ్యాపక తత్వము కలవాడు కనుక రాకపోకలకు వేరు స్థలమెక్కడిది? ఇది అందరికీ సాధ్యమా? ఇట్టి ప్రాప్తి అందరికీ చేకూరునా అని సంశయించనక్కరలేదు. దీనికి ఏ శ్రమయు, ఏ ప్రాప్తియు, ఏ యోగ్యకర్మయు చేయనక్కరలేదు. నిరంతరము నీ మనస్సును పరమాత్మయందు లగ్నము చేసిన చాలు. అనగా నిరంతరము భగవంతుని ధ్యానించుచుండినా చాలును. అట్టి నిరంతర ధ్యానమే మాలిన్యమైన మనస్సును నిర్మలము చేయును. మనస్సు ఎప్పుడు నిర్మలము పొందునో అప్పుడు మోహము నాశనమగును. మోహనాశమే మోక్షము. మోహక్షయమైన వాడు ఎట్టి మృత్యువు చేత దేహము విడినను బ్రహ్మైక్యమును పొందును. అట్టి వానిని జ్ఞాని అందురు. ఇంతలో అర్జునుడు, కృష్ణ, జ్ఞానమనగా నాకర్థము కావటము లేదు. ఆచార్యుల ముఖాంతరమున విన్నటువంటి విషయమా, లేక శాస్త్రములందు ఉండునదియా, లేక అనుభవజ్ఞుల నుండి శ్రవణము చేసినదా? ఇందులో దేనిని జ్ఞానమందురు? ఎట్టి జ్ఞానము లభించినా భవబంధ విమోచనము కలుగును? కరుణించి తెలుపుము అని ప్రార్థించినాడు.
అందులకు పరమాత్ముడిట్లనెను: అర్జునా, అర్జునా, విను. నీవు తెలిపినవన్నీయును ఆయా సమయమునకు అవసరములైన జ్ఞానములే కాని వాటి ద్వారా భవబంధముల నుండి దూరము కాలేరు. దేనిని తెలుసుకొనిన మానవులు జనన మరణ రూపమగు సంసారబంధము నుండి విముక్తులు కాగలరో అదియే అనుభవ జ్ఞానము. అట్టి అనుభవ జ్ఞానము కలవారే భవబంధముల నుండి దూరమై మోక్షార్హులు కాగలరు. శాస్త్రజ్ఞానము ఆచార్యుల ద్వారా శ్రవణము చేసిన కొంత సహాయకారులే కాని నిజాకారమును చూపించలేరు. అనుభవజ్ఞానముతో పాటు అసూయారహితుడై పరమరహస్యమైన ఆత్మతత్వమును ఎవడు తెలుసుకొనునో వాడే పరిపూర్ణ జ్ఞాని అని తెలుపవచ్చును. అసూయారహితుడే కాక శ్రద్ధావంతుడు కూడాను కావలెను. శ్రద్ధ లేక ఏ చిన్న కార్యమును కూడాను మానవులు సాధించలేరు. మానవులే కాదు, ఈ క్రిమికీటకాదులు, పశుపక్షి మృగాదులు కూడాను కార్యములు సాధించలేవు. శ్రద్ధ లేక చేసినా దాని ఫలమైనను అందుకొనలేరు. ఒకవేళ ఫలము కూడాను లభించినా అది శుద్ధముగానైనను ఉండి ఉండదు. శ్రద్ధ ఇంతటి మహత్తరమైనది. అది లేనిది శుద్ధ ఫలమును ఎట్టివాడునూ పొందలేడు. బావా, సాక్షిమాత్రుడగు నాచేతనే ప్రకృతి ఈ జంగమ స్థావరములతో కూడిన ప్రపంచము అగుచున్నది. ఈ హేతువు చేతనే నానా విధములుగా ప్రపంచము ప్రవర్తించుచున్నది. ఇట్టి సర్వోత్తమమైనట్టిదియును సర్వభూతములను నియమించునట్టిదియును అగు నా తత్వమును తెలుసుకొనలేని మూఢులు నన్ను సామాన్య మనుష్యునిగానే తలంచుచున్నారు. కొంతమంది మహనీయులు నన్ను బ్రహ్మముగా ఉపాసించుచున్నారు. మరి కొంతమంది నన్నే వేరువేరు రూపనామములతో కొలుచుచున్నారు. ఇంకా కొందరు జ్ఞానయజ్ఞమనియు ఆత్మయజ్ఞమనియు ఆయా రూపములా ఉపాసించుచున్నారు. ఎవరెట్లు ఉపాసించినను ఎవరే పేరు పెట్టినను పరమాత్ముడైన నేను మాత్రమే దానిని అందుకొనుచున్నాను. నేను తప్ప మరెవ్వరూ లేరు. నేనే నానా రూపనామములతో ఆయా ఉపాస్థానమును చేరుచున్నాను. ఇంతియే కాదు, సర్వకర్మ ఫలమును ఫలప్రదాతను సర్వమునకధిష్టానమును వేయేటికి ఉత్పత్తి స్థితి లయములు మూడింటికినీ స్థానమైన వాడను నేనే. ఎట్టి నాశము లేని కారణమును నేనే అయి ఉన్నాను. అట్టి కారణస్వరూపుడైన నన్ను పొందుటే మోక్షము. అట్టి మోక్షప్రాప్తిని అనుభవించుటే జీవన్ముక్తి అని అందురు. కాన బావా, జీవన్ముక్తుడవు కావలెనన్నా మోక్షమును పొందవలెనన్నా కొన్ని సాధనలు సలుపవలెను. సర్వసంగ పరిత్యాగులు కావలెను. అనగా దేహాభిమానమును నిర్మూలనము చేసుకొనవలెను. అందులకు అర్జునుడు ఎదురు ప్రశ్న వేయ మొదలెడెను.
కృష్ణ, సర్వసంగ పరిత్యాగము అంత సులభమైన పని అనుకుంటివా? దేహాభిమానము పోవలెనన్నా మాబోటి సామాన్య మానవులకే కాదు, తపస్సంపన్నులకు కూడా సాధ్యమయ్యే పని కాదు కదా. ఇట్టి దుస్సాధ్యమైన సాధనలను మీరు సులభముగా చెప్పుచున్నారు, కాని చేయుట చాలా కష్టము. కేవలము ఇట్టి మాటలతో నన్ను పరీక్షింపబూనినట్లున్నది. కృష్ణ, దీనిని బట్టి చూడగా నేను నిన్ను పొందగలనా, మోక్షమును సాధించగలనా అని నిరుత్సాహము కలుగుచున్నది అని నిరుత్సాహముతో నిలబడిపోయెను. దీనిని పరికించుచున్న పరమాత్మ అర్జునుని సమీపించి వీపు నిమిరి, బావా, ఇంతమాత్రమునకే అదరి బెదరి నిరుత్సాహముతో నిలువనక్కరలేదు. అదే ఇందులో ఉన్న పరమరహస్యము. వినినంత మాత్రమున విషయముపై విశ్వాసము రాదు. విచారించి చూచిన విషయము విపులముగా తెలియగలదు. ఈ విద్య చెప్పినంత కష్టమైనది కాదు, నీవు తలంచినంత దుస్సాధ్యమైనది కాదు. సర్వసంగ పరిత్యాగి అన్న జటాకాషాయ వస్త్రధారి అయి తపస్సుచే శరీరమును కృశింపచేయనక్కరలేదు. నీవు చేయు సర్వకర్మలు ఈశ్వరార్పణ బుద్ధితో నిష్కామకర్మలాచరించినా చాలును. తప్పక నన్ను పొందగలవు, ముక్తుడవు కాగలవు. ఇది సత్యము. ఇదే ఇందులోని పరమరహస్యము. నిష్కామకర్మనాచరించుటలో ఎవ్వరికీ ఎట్టి ప్రయాసయూ ఉండదు. అయితే శ్రద్ధ సంపూర్ణముగా ఉండవలెనన్నను, లోకమున ఎట్టి చిన్న కార్యమును సాధించవలెనన్నను శ్రద్ధ లేక కాజాలదు గదా. ఇక ఆధ్యాత్మిక విషయమున అంతమాత్రమైనను శ్రద్ధ అవసరము లేదా? ఇది నే ప్రత్యేకించి చెప్పవలెనా? ఏ పరమభక్తులు ఇతర చింతనలను చేరనివ్వక సర్వకర్మలు ఈశ్వరార్పణ బుద్ధితో సలుపుదురో, నిరంతరము నన్నే ధ్యానించి సేవించి పూజించి స్మరింతురో, అట్టి సర్వకాలములందు సమాహిత చిత్తులైన వారి యోగక్షేమమును నేనే స్వయముగా చూచుకొనుచుందును. వింటివా అని అర్జునుని వీపుతట్టి ధైర్యము చెప్పుచున్నాడు కృష్ణుడు. ఈ యోగక్షేమమును చూసుకొను విషయమును పరమాత్మ వాక్యమును సరిగా అర్థము చేసుకొనవలెను. పండితుని మొదలు పామరుని వరకు ఈ గీతావాక్యమున ఇమిడియున్న సరియైన అర్థమును తెలుసుకొనుటలేదు. అనుభవము లేని గీతాభాష్యకారులు కూడాను దీనిని అనేక విధములుగా ప్రచారము సలుపుచున్నారు. గీతాస్వరూపమునకు ఈ పరమ పవిత్ర పదము నాభి వంటిది. సృష్టికర్తయైన బ్రహ్మకు విష్ణునాభి ఎట్లు జన్మస్థానమో, బ్రహ్మజ్ఞానమును పొందగోరు గీతాపారాయణ ప్రచార సాధకులకు ఈ యోగక్షేమం వహామ్యహం అట్టి స్థానము వంటిది. దీనిని అనుసరించిన గీత పూర్తిగా అర్థము కాగలదు. ఈ పవిత్ర పదముపై లోకమున అనేక విధముల హాస్యాస్పద ప్రచారములు జరుగుచున్నవి. మచ్చునకు ఒకటి ముచ్చటింతును. ఒక మహారాజు సన్నిధిని మహాపండితోత్తముడు గీతాప్రవచనము జరుపుచుండెడివాడు. ఒక దినమున ఈ పవిత్ర శ్లోకము గురించి, అనగా అనన్యాశ్చింతయాంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనేక విధముల అర్థమును తెలుపుచుండెను. ఇది విన్న రాజు పండితుడు చెప్పు అర్థములను ఒప్పుకొనక దీనికిది సరికాదు అని వారించుచూ వచ్చుచుండెను. పాపము, దీనికి పూర్వము అనేక రాజుల దగ్గర గొప్ప గొప్ప బిరుదులు పొంది గొప్ప విద్వాంసుడని పేరు పొందియుండుటచే తన ప్రసంగమును రాజు ఒప్పుకొనక ఈ శ్లోకమునకు అర్థము సరిగా చెప్పుటలేదని సభలో వాదించుట పండితునకు తలతీసినంతటి అవమానమైనది. అంతటితో పండితుడు తిరిగి బాగుగా ఆలోచించి యోగమను పదమునకు క్షేమమను పదమునకు నానార్థములు ఉదాహరణములతో అందించెను. కాని అందునకు రాజు అంగీకరించక ఈ శ్లోకమునకు నీవు చక్కగా అర్థము తెలుసుకుని రేపటి దినమున రమ్ము అని తెలిపి లేచి వెళ్లిపోయెను. దీనితో పండితునకు ఉన్న ధైర్యము కూడా క్రిందికి దిగజారి విచారముతో ఘోరమైన అవమానముతో గ్రంథము చంకనబెట్టి ఇల్లు చేరి గీతాగ్రంథమును ఒకచోటుంచి మంచముపై కూలెను. ఇది చూచి ఆ పండితుని భార్య, ఏమి ఈనాడు మీరింతటి విచారముతో ఇల్లు చేరితిరి, ఏమి జరిగినది అని అనేక విధముల ప్రశ్నల వర్షము కురిపించినది. దానికి పండితుడు తనకు జరిగిన అవమానము గురించి రాజు అడిగిన జవాబులను గురించి తెలిపెను. అన్నీయూ విన్న ఇల్లాలు చక్కగా ఆలోచించి, నిజమే, మీరు చెప్పిన జవాబులు సరియైనవి కాదు, రాజు ఎట్లు ఒప్పుకొనును, మీదే తప్పు అని ధైర్యముగా పండితునితో పలికినది. అంతటితో పండితుడు తోకత్రొక్కిన పామువలే మంచము నుండి లేచి, నీకేమి తెలియును? ఇంటిలో వంటలు వండుకొను ఆడదానికి తెలిసిన అర్థము నాకు తెలియదనియా? నోరు మూసుకొని పొమ్ము అని గర్జించినాడు. అంతటితో ఆ ఇల్లాలు బెదరుకొనక, నాథా, సత్యము చెప్పినా ఎందుకు మీకింతటి కోపము? ఆ శ్లోకమును మీరే మరొకతూరి చెప్పి చూడుడు. చక్కగా ఆలోచించి అర్థము తెలుసుకునినా మీకే తెలియగలదు సత్యము అని నిదానముగా అతని మనస్సును శాంతింపచేయుచూ సంభాషించెను. తిరిగి ఆ పండితుడు అనన్యాశ్చింతయంతోమాం అని ప్రారంభించి ఒక్కొక్క పదమునకు విడివిడిగా అర్థము చెప్పుచూ వచ్చెను. అది విని అతని ఇల్లాలు నవ్వి, నాథా, కేవలము పదములకు అర్థములు చెప్పుట నేర్చుకునినా వచ్చు ఫలమేమి? అసలు మీరు రాజు దగ్గరకు వెళ్లిన కారణము తెలుపుడు. ఏ నిమిత్తమై మీరు రాజును ఆశ్రయించితిరి అని ప్రశ్నించెను. అందులకు పండితుడు, సంసారము జరుగునక్కరలేదా? మన తిండి తీర్థములు గుడ్డా గూసా ఎక్కడి నుండి తేగలను? ఈ సంసార సంరక్షణార్థమై అతనిని ఆశ్రయించి తినిగాని లేకున్న అతనితో నాకు పనేమున్నది అని కసురుకునెను. అది విన్న ధర్మపత్ని, నాథా, ఈ శ్లోకమున కృష్ణ పరమాత్మ ఏమి చెప్పెనో మీరు సరిగా అర్థము చేసుకుని ఉండినా మీరు రాజు చెంతకు పోయి ఉండెడివారు కాదు.
అనన్య చింతనతో తనను ఉపాసించిన, తననే శరణుజొచ్చిన, నిత్యమూ తనయందే మనస్సును లగ్నము చేసిన అట్టివారి యోగక్షేమములు తానే చూసుకొందునని ఈ శ్లోకములో పరమాత్ముడే చెప్పి ఉండగా, మీ యోగక్షేమములు రాజు చూడవలయునని అతని చెంతకు వెళ్ళుట ఈ శ్లోకమునకు ఎంత విరుద్ధ అర్థమో మీరే యోచించుడు. అందుకనే రాజు మీ అర్థమును అంగీకరించలేదు అని ఆ ఇల్లాలు చెప్పగా ఆ పేరు మ్రోగిన పండితుడు కొంత యోచించి తన తప్పును తాను అర్థము చేసుకుని మరుసటి దినము రాజుగారి ఆస్థానమునకు వెళ్లక ఇంటిలో కృష్ణారాధనలో మునిగి ఉండెను. రాజు విచారించగా పండితుడు రాలేదని నౌకరులు తెలిపిరి. కారణము తెలుసుకొనుటకు రాజు మరొక నౌకరును పండితుని ఇంటికి పంపగా పండితుడు, నేను ఎవరి దగ్గరకు రానక్కరలేదు, కృష్ణుడే నా యోగక్షేమమును చూసుకొనును. ఇంతకాలము తెలుసుకొనలేక కేవలము పదముల అర్థములపై మాత్రమే ప్రయాణము చేయుటచే నాకీ పరాభవం ప్రాప్తించెను. పరమాత్మునే శరణుజొచ్చి అన్యచింతలకు చోటివ్వక నిరంతరము తన ఆరాధనలో మునిగియుండిన నా సర్వస్వము తానే చూసుకొనును అని తెలిపి పంపుట చూచి రాజు ఆనందించి తానే పండితుని ఇంటికి వచ్చి పండితునకు నమస్కరించి, స్వామి, నిన్నటి శ్లోకమునకు అర్థము నేడు మీరు అనుభవరూపమున తెలిపినందులకు నా హృదయపూర్వక నమస్కారములు అని తెలిపి, అనుభవరూపమున లేని ప్రచారము ఆడంబర విశ్వాసమే కాని అది అసలు స్వరూపము కాదను సత్యము వెల్లడి చేసెను. చూచితిరా, నేడును గీతా ప్రచారము చేయు అనేక మంది మహనీయులు నిరర్ధకమైన అర్థములను లోకమునకు అందించుచున్నారే కాని అనుభవరూపమున ఆ గీతను ఆచరించుటలేదు. ఆచరణలో లేని అర్థము ప్రచారము వలన గీతకు అపచారము చేసినట్లగును. గీతపై విశ్వాసమున్నట్లు గీతనే వారి ప్రాణమనియు, గీతకు మించిన మహాగ్రంథరాజము వేరు లేదనియు, ఇది భగవత్ ముఖము నుండి వచ్చినదనియు భక్తి శ్రద్ధలు చూపుచు ఆనందభాష్పములు రాల్చుచు శరీరములపై ఉంచుకొనుచు కన్నుల కద్దుకొనుచు పూజాపీఠములందుంచి పూజించుచు చాలా ఆర్భాటముగా గౌరవింతురు. ఆ గౌరవ మర్యాదలు కేవలము కాగితములకు గ్రంథమునకు అంతే. నిజముగా గ్రంథమునకే అంత గౌరవమిచ్చుచుండిన లోని విషయములకు ఆచరణలో మరింకెంతటి స్థానమివ్వవలెను? ఏమాత్రమూ అనుభవము లేదు. అనుభవమే ఉండినా ధనము కొరకు వీరి ప్రచారమును అమ్ముకొనరు. భగవంతుని దయ కొరకు ప్రాకులాడియుండెడివారు. నేటి గీతా ప్రచారకులలో భగవదనుగ్రహమునకు ప్రాకులాడువారు లేరు. ఉండినా వారిట్లు ధనమునకు స్థానమివ్వరు. 18వ అధ్యాయం సమాప్తం.